Bollywood energetic star Ranveer Singh వరుస పరాజయాల తర్వాత భారీ కంబ్యాక్ కోసం శత విధాలా ప్రయత్నిస్తున్నారు. దక్షిణాది దర్శకులతో ప్రాజెక్ట్స్ చేసే ప్రయత్నం ఫలించకపోవడంతో ఇప్పుడు బాలీవుడ్ దిగ్గజాలతో వెయ్యి కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్ట్స్ తో రణ్వీర్ సంచలనం సృష్టించేందుకు రెడీ అవుతున్నారు.
రణవీర్ సింగ్ గత కొన్ని సంవత్సరాలుగా వరుసగా ఆరు పరాజయాలను చవిచూస్తున్నాడు. అన్నియన్ రీమేక్తో దక్షిణాది దర్శకుడు శంకర్తో, హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మతో సినిమాలు చేయాలన్న ప్రయత్నాలు మధ్యలోనే ఆగిపోయాయి. అయితే రణవీర్ ఆశలు వదులుకోలేదు. ప్రస్తుతం ఆయన దురంధర్ అని స్పై యాక్షన్ థ్రిల్లర్లో నటిస్తున్నాడు. Uri the surgical strike fame Aditya Dhar దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం నూట యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కుతోంది. సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, ఆర్ మాధవన్, అర్జున్ రాంపాల్ లాంటి స్టార్ కాస్ట్తో ఈ సినిమా రా ఏజెంట్ యొక్క నిజ జీవిత కథ ఆధారంగా రూపొందుతోంది. దురంధర్ తర్వాత రణవీర్ ఫర్హాన్ అఖ్తర్ దర్శకత్వంలో డాన్ త్రీలో నటిస్తున్నారు. మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొంది ప్రతిష్టాత్మక చిత్రం బాక్సాఫీస్ను షేక్ చేయడానికి సిద్ధంగా ఉంది. అంతేకాదు, మడాక్ ఫిలిమ్స్తో హారర్ జోనర్లో రణవీర్ ఓ సినిమా చేస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ చిత్రం బడ్జెట్ రెండు వందల కోట్ల రూపాయలుగా అంచనా వేస్తున్నారు. ఈ మూడు ప్రాజెక్టులతో పాటు మెహబూబ్ స్టూడియోస్లో రహస్యంగా మరో రెండు వందల కోట్ల బడ్జెట్ సినిమా షూటింగ్లో రణవీర్ కనిపించారని టాక్. ఈ ప్రాజెక్టు వివరాలు ఇంకా బయటకు రాలేదు. కానీ భారీ భద్రత నడుమ షూటింగ్ జరుగుతోందని తెలుస్తోంది. ఈ భారీ ప్రాజెక్టులతో రణవీర్ సింగ్ సుమారు వెయ్యి కోట్ల రూపాయల విలువైన సినిమాలను లీడ్ చేస్తున్నారు. సింఘం అగైన్లో సింబా పాత్రతో ఇప్పటికే అభిమానులను అలరించిన రణవీర్ ఈ కొత్త చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించాలని పట్టుదలతో ఉన్నారు. హిట్ గ్యారంటీ ఇచ్చే దర్శక నిర్మాణ సంస్థలతో ఆచితూచి అడుగులు వేస్తున్న రణవీర్ దురంధర్తో మొదలుపెట్టి తన కెరియర్ను మళ్లీ ట్రాక్ పైకి తెచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. అభిమానులు ఈ చిత్రాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.